హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను అంగన్వాడీలో బాలామృతం పిండి ఇస్తారు కదండి, ఆ పిండితోటి బూరెలు చేస్తున్నాను, చూసేసేసేయండి. చాలామందికి తెలుసుండద్ది, కొంతమందికి ఏమో తెలియకపోవచ్చు, అందుకనేసి నేను చేస్తున్నాను, చూసేయండి. రెండు కప్పులు బాలామృతం తీసుకున్నాను, రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నా కాబట్టి పంచదార అనేది సరిపోదు, అందుకనేసి నేను హాఫ్ హాఫ్ కప్పు షుగర్ వేసేసుకున్నాను. ఆశీర్వాద్ గోధుమ పిండి వేసేసుకున్నానండి. ఈ అంతా అదే కప్పుతోటి హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. మరీ తీపిగా ఉంటే బాగోదు, మరీ చప్పగా ఉంటే బాగోదు, మైల్డ్గా ఉంటే కొంచెం పిల్లలకి జలుబు బులుబు చేయకుండా ఉంటుంది. మా పాప ఉందనేసి నేను హాఫ్ కప్పే వేసేసుకున్నాను. మరీ తీపిగా కావాలంటే ఫుల్ కప్పు పంచదార పోసేసుకోవచ్చు. వాటర్ కొంచెం కొంచెం పోసేసుకుంటూ నీట్గా కలుపుకోవాలి. అంతా ఉండయ్యేలాగా చక్కగా కలుపుకోవాలి. ముందు పిండిని మాత్రం అంతా గోధుమ పిండి పాలపిండి రెండు కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఒక పక్క గోధుమ పిండి ఒక పక్క ఆ పిండి ఉండిద్ది, అందుకని ముందే కలిపేసుకోవాలి. కొంచెం సోడా ఉప్పు కూడా వేసేసుకోండి. నేను సోడా ఉప్పు కూడా వేసుకున్నాను, బాగా పొంగుతాయి అనేసి. గంట రెండు గంటలు నానబెడితే పిండి అనేది సాఫ్ట్గా ఉండి బూరెలు అనేది బాగా నీట్గా పొంగిపోతాయి. అప్పుడు మనం బల్లో పిండితో చేసిన బూరెలా కాకుండా సద్ద బూరెల్లాగా చక్కగా పొంగిపోతూ ఉంటాయి. అందుకని నేను రెండు గంటలు నానబెట్టేసుకున్నాను చక్కగా. ముందు ఈవెన్గా కలిపేసుకోనండి, మంచిగా కలుపుకోండి. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. బాలామృతంతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. కేక్ చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు. ఇలా ఇంకా ఈవెన్గా అంతా కలిపిన తర్వాత నేను నేను నెయ్యి ఉంటే నెయ్యిని పైన కలిపేసి అంతా నీట్గా కలుపుకొని పెట్టేసుకుంటున్నాను. నేనైతే రెండు గంటలు నానబెట్టేసాను. బాగా నానిన తర్వాత ఇంకా ఒక ఒక కళాయిలో ఆయిల్ పోసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా అంతా బాగా ఆయిల్ అంతా కాగేదాకా కాగపెట్టుకోవాలి. తర్వాత మనం ఒక కవర్ లాంటిది తీసేసుకొని చిన్నగా ఉండలు చేసుకొని మనకి ఎంత సైజు కావాలంటే బూరెలు అంత సైజు ఉండలు చేసేసుకొని ఆయిల్ ఆయిల్ కొంచెం టచ్ చేసుకుంటూ బాగా రౌండ్గా చేసేసుకోవాలి. సేమ్ ఇదిగో ఇలాగా ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కాగిన తర్వాత వేసేసుకోవాలి. ఒకదానమ్మటి ఒకటి వేసేసుకుంటూ బూరెలు అనేది కొంచెం ఆయిల్లో డిప్ చేస్తూ గెంటె తీసుకొని ఇట్లా డిప్ చేస్తూ ఉంటే ఉంటే అది నీట్గా నీట్గా పొంగిపోతూ ఉంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కానీ బూరెలు చేసేటప్పుడే ఒక్కోటి వేసేసుకుంటూ పొ పొంగించుకోవాలి. లేకపోతే ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు ఆయిల్లో నుంచి గబగబా వేసేసుకుంటూ ఉంటే అట్లా నాలుగైదైనా వేసేసుకోవచ్చు. కానీ ఒకళ్ళమే అయితే ఒక్కోటి వేసేసుకుంటూ పొంగించుకుంటూ ఉంటే నీట్గా ఈవెన్గా పొంగిపోతూ ఉంటాయి. సేమ్ సొద్ద బూరెలాగే ఉంటాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటే సూపర్ ఉంటుంది. ఈ పిండి బలం అండి, చాలా అంటే చాలా బలము. కొంతమంది అంగన్వాడీ పిండిని కడుపులో నొప్పి పుట్టిద్ది అలా అనేసి పడేస్తూ ఉంటారు. కానీ ఇది చాలా అంటే చాలా మంచిది. ఫైనల్లీ బూరెలు నీట్గా పొంగిపోయాయి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.